వర్తల విహారి న్యూస్ ఛానల్కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు చిత్తూరు జిల్లా పొంగునూరు ఎన్నికల ఫలితాలు వెలువడే రోజు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి పాలమనేరు ఇన్చార్జ్ డిఎస్పి విష్ణు రఘవీర్ వెల్లడి మనకు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీన చిత్తూరు జిల్లాలో మొత్తం ఎస్వి సెట్ని చిత్తూరు అవుట్‌స్కర్ట్స్ లో ఒక కాలేజీలో మన ఓట్లు లెక్కింపు కార్యక్రమం జరుగుబోతుంది ఆ సందర్భంగా పుంగనూరు కాన్ఫరెన్సీ అట్లాగే మనకి పుంగనూరు సబ్ డివిజన్ లో పుంగనూరు సర్కిల్ తర్వాత చౌడేపల్లి సదము సోమల ఈ ఏరియాని కొద్దిగా సెన్సిటివ్ ప్రాంతంగా పలమనేరు సబ్ డివిజన్ లో భాగంగా దీన్ని ఎన్నుకోవడం జరిగింది సో ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాల అన్నిట్లోనూ తిరగడం జరిగింది ప్రతిరోజు కనీసం అంటే ఒక ఏడు ఎనిమిది గ్రామాల్లో మేము గ్రామ సభలు నిర్వహించి ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము టికెట్స్ వేసాం అట్లాగే స్ట్రైకింగ్ ఫోర్స్ పెట్టాం మొబైల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నారు మాక్సిమం ఫోర్స్ ఇక్కడ ఉంది మననే మనం ఇక్కడ ఒక మాక్ డ్రిల్ కూడా చేసి ప్రజలకు ఎలాగ పోలీసు రియాక్ట్ అవుతారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని గురించి ప్రజలకు అవగాహన కూడా కల్పించాం అది కాకుండా ఫ్లాగ్ మార్చిలు కూడా చేసాం గ్రామాల్లో మేము ప్రజలందరికీ ఒకటి విన్నపం ఏమంటే దయచేసి ఆ రోజు ఈ రిజల్ట్స్ మనకు ఎలాగైతే గంట గంటకు కొన్ని తెలుస్తూ వస్తాయో సో దాన్ని బేస్ చేసుకొని అనవసరంగా వీధుల్లోకి వచ్చి ఏదో గొడవలు చేసుకొని వాళ్ళని కామెంట్ చేసి వీళ్ళని కామెంట్ చేసి లేనిపోని సమస్యల్ని మీరు మీ వైపు నుంచి సృష్టించకుండా ఉంటే ప్రశాంతంగా జరుగుతుంది ఒక చిన్న ఇష్యూ ఎవరో ఎవరినో అన్నారు అన్న మాటని పట్టుకొని ఇక్కడ ఖచ్చితంగా రోడ్డు మీదకి ఎక్కేటువంటి ఒక అలవాటు ఇక్కడ మొదటి నుంచి ఉంది కొంగునూరుకు పొంగునూరే కాదు సదము సోమల చౌడేపల్లి ఈ ప్రాంతాల్లో ప్రతి చిన్న సమస్యని కూడా చాలా పెద్దగా ఇచ్చేస్తున్నారు రాష్ట్రంలో పొంగనూరు ఈ చౌడేపల్లి సదము సోమల ఒక ప్రత్యేక గుర్తింపును ఆల్రెడీ సంతరించుకున్నాయి ఇక్కడ చాలా సమస్యలు వచ్చినాయి దాని వల్ల పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే ప్రతిరోజు ఉండాల్సిన అవసరం ఏర్పడింది అలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మేము మ్యాక్సిమం అన్ని చర్యలు తీసుకున్నాం పోలీసులు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ఏదో అపోహలు ఉండొచ్చు గతంలో ఎట్లా చేశారు గతం గురించి నాకు తెలియదు నేను బయట నుంచి చూశాను కానీ ఇక్కడ ప్రత్యక్షంగా ఈసారి ఇక్కడ జరగబోయేటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని మేము అంటూ ఒక ప్రణాళికలను పెట్టుకొని దాని ప్రకారంగా మా ఆఫీసర్లు ఇంక ఎవరో మాట్లాడుతూ అన్నారు ఆఫీసర్లు కొంతమంది మా ఫోన్లు ఎత్తట్లేదు లేకపోతే ఇంకోటి రెస్పాండ్ కావట్లేదు అలాంటి సమస్య ఏమి ఉండదు ఏదొచ్చినా నా దృష్టికి తీసుకురండి తప్పకుండా మొత్తం అందరూ ఏకతాటి మీద ఉండి అందరికీ ప్రజలకు న్యాయం చేస్తామని మీకు అందరికీ సమాఖంగా సో వన్ ఫార్టీ ఫోర్ అన్నది ఇప్పుడు రాష్ట్రంలో మొత్తం మనకు అమల్లోనే ఉంది మన చిత్తూరు జిల్లాలో కూడా నైన్త్ వరకు జూన్ నైన్త్ వరకు ఉంటుంది దానివల్ల ఎవరికి కూడా ప్రొసెషన్స్ పర్మిషన్ ఉండదు ట్రాకర్స్ పెల్చకూడదు రోడ్డు మీద ఎవరు వచ్చి ఊరేగింపులు చేయకూడదు ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ప్రశాంతంగా ఉండాలా అందుకని మేము ప్రతి సమస్యాత్మక గ్రామాలను కూడా మేము పికెట్స్ పెట్టాము మొబైల్స్ ఉన్నాయి స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఉన్నాయి ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఒక ఐదు ఆరు మొబైల్ టీమ్స్ పెట్టాము ఆ టీమ్స్ కన్నిటికీ ఒక రూట్ స్పెసిఫై చేసాము అక్కడ ఏ సమస్య వచ్చినా మ్యాక్సిమం టైం మీకు ఎంత తక్కువలో వెళ్లేదు మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ లోపు చేరే రకంగా మనం మొబైల్స్ టీమ్ పెట్టడం ఆల్రెడీ అక్కడ ఒక పికెట్ కూడా ఉంటుంది వాళ్ళకు కాకుండా ఇంకా ఏదైనా అదనంగా ఫోర్స్ రావాలంటే ఫైవ్ మినిట్స్ లో రీచ్ అయ్యే పరిస్థితుల్లో ప్రతి మొబైల్ టీమ్ కి ఒక రూట్ ఇచ్చున్నాము సో వీళ్ళందరూ యాక్టివ్ గా ఉండి మనకు ఆ త్రీ ఫోర్ డేస్ ఏం సమస్య లేకుండా చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఒక ప్లాన్ గా ముందుకు పాటు అదనంగా బయట నుంచి వచ్చిన సిఎఎస్ఎఫ్ వాళ్ళు కూడా ఉంటారు తప్పకుండా ఇందాక చెప్పిన పాయింట్స్ లో ఇంకొక పాయింట్ అదనంగా ఏం యాడ్ చేయబోతుంది ఇప్పుడు మనకు టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్ది సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారు సో దయచేసి ప్రతి పార్టీ కార్యాలయంలో ఏ పార్టీ అయినా కావచ్చు ఈ పార్టీ ఆ పార్టీ అయినా కావచ్చు స్పెసిఫిక్గా మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగు రాజకీయ పార్టీలు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర కూడా చుట్టూరా సీసీ కెమెరాలు అనేది ఇన్స్టాల్ చేసుకోమని ఆల్రెడీ వాళ్ళకు లిఖిత పూర్వకంగా మనకు కూడా ఇవ్వడం జరిగింది కొంతమంది పెట్టుకున్నారు కొంతమంది ఇంకా పెట్టుకోలేదని కూడా తెలుస్తోంది దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి ఎందుకంటే రేపొద్దున ఇక్కడ మన పుంగనూరులో ఒక అలవాటు అనొచ్చు ఆనవాయితీ అనొచ్చు ఇంకో రకమైనటువంటి ఇక్కడ మేము గమనించిన విషయం ఏంటంటే చిన్న విషయాన్ని కూడా చాలా ఘోరంతని కొండంతలు చేసి చెప్పేటువంటి ఇక్కడ ఒక హ్యాబిట్ ఉంది అందరికీ దయచేసి అలాంటి పనులు చేయకుండా మాకు మంచిదే మీకు మంచిదే రేపొద్దున మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చారు సుమారుగా వంద మంది మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చేసారు మమ్మల్ని అంచ్ చేశారు అని మాట్లాడతారు సో దయచేసి ఆ సీసీ కెమెరాలు పెట్టి దాంట్లో కొద్దిగా రికార్డింగ్ పెట్టి బ్యాకప్ ఉంటే మనం ఏది జరిగింది నిజానిజాలని మనం నిర్ధారణ చేయడానికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు సో దయచేసి అన్ని పార్టీల వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాం ఈ సీసీ కెమెరాలు మీ ఇంట్ దగ్గర పెట్టుకోండి మీ వెహికల్స్ ఎక్కడైనా బయట పార్కింగ్ చేస్తున్న ప్లేస్ ఉంటే అక్కడ కూడా పెట్టుకోండి ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు వచ్చి దాడి చేశారు వీళ్ళు వచ్చి దాడి చేస్తున్నారు లేకపోతే ఏమో జరగబోతుంది అనేటువంటి అపోహకు పోకుండా సీసీ కెమెరాలు ఉంటే మనం కూర్చొని చూసుకోవచ్చు జరగకుండా చూడాలని మా ప్రయత్నం పొరపాటున ఏదైనా జరిగినా సీసీ కెమెరాలు ఉంటే మనం దాని సహకారంతో అప్పుడు పర్ఫెక్ట్గా నిక్ష నిష్పక్షపాతంగా ఎవడు చేస్తే వాడి మీద మనం యాక్షన్ తీసుకోడానికి అవకాశం ఉంది